Bharatiya ఛానల్కి స్వాగతం. జై శ్రీరామ్, హర హర Mahadev. Modi three point zero start అవబోతుంది కదా, నైన్త్ స్వెరింగ్ ఇన్. దానికి ముందే అన్ని దేశాల నుంచి కూడా మోదీ గారికి శుభాకాంక్షలు చెప్తూ మెసేజ్ వస్తుంది. దాంట్లో తైవాన్ కూడా మెసేజ్ పెట్టింది. దానికి రిప్లై మన మన వాళ్ళు యథావిధిగా రిప్లై పెట్టారు, thanks చెప్తూ. దానికి చైనా వాడికి కోపం వచ్చింది. ఆ కోపం అంతా ఎక్కడ చూపించాడు? గ్లోబల్ టైమ్స్లో వాడు వాళ్ళ స్టేట్ న్యూస్ పేపర్ ఉంది కదా, దాంట్లో కొంచెం ఏమిటి one China policy India follow అవ్వట్లేదు, they should respect one China policy అంటూ ఏదో పోచుకోర్లు న్యూస్ రాశాడు. వన్ చైనా పాలసీ అంటే వాడి దేశం చైనాను తైవాన్ అంతా ఒకటే అని మనం ఎప్పుడో ఒప్పుకున్నామట, దానికి మనం కట్టుబడి ఉండాలి. చైనా వాళ్ళు తైవాన్ ఒకటే అయితే మరి వాళ్ళతో ఎందుకు యుద్ధం చేస్తున్నాడు? చైనా తైవాన్ ఒకటే అయితే వెళ్ళి హ్యాపీగా వెళ్ళి కూర్చోవచ్చు కదా, వాడికి ఇబ్బంది ఉంది, ఎవరు ఆపారు వాడిని? మన చుట్టుపక్కల వాడి taiwan చుట్టూ షిప్స్ని సబ్మెరీన్స్ని మోహరించడం, తైవాన్ని ఇబ్బంది పెట్టడం అవన్నీ ఎందుకు చేస్తున్నాడు? సరే, ఇది అది వాళ్ళు ఒకటి కాదని అందరికీ తెలుసు, ఒకటి చేసుకుందామని ప్రయత్నిస్తున్నాడని కూడా అందరికీ తెలుసు. హాంకాంగ్ అయితే ఎలా కబ్జా చేశాడో తైవాన్ కూడా అదే పద్ధతిలో చేద్దాం అనుకుంటున్నాడు, కానీ కుదరట్లేదు. బేసిక్గా చైనాకి యుద్ధం చేసేప్పుడు ఏ యుద్ధం చేయడు, ఓన్లీ ఇండియా ఒక దాంతో చేశాడు. అది జవహర్లాల్ నెహ్రూతో ముందే ఒప్పందం కుదుర్చుకుని చేశాడు. నువ్వు ఏం అటాక్ చేయకూడదు, నువ్వేమో సరెండర్ అయిపోవాలి, ఎప్పటికప్పుడు వెనక్కి వెళ్ళిపోవాలి అంటూ ఏదో కొన్ని కొన్ని బిహైండ్ the scene ఒప్పందాలు కుదుర్ కుదుర్చుకుని ఎంఓయు రాసుకుని అప్పుడు యుద్ధానికి వచ్చాడు. అంతేకాని చైనా ఎప్పుడు దాకా ఎవరితో యుద్ధం చేసినట్టు రికార్డ్స్ లేవు. చైనా నెవర్ ఫైట్స్, వాళ్ళు ఓన్లీ బెదిరిస్తారు. బెదిరించి అవతల వాళ్ళు డబ్బులు ఇచ్చి మెత్తబెట్టి నెహ్రూ లాంటి ఉంటే వాడిని కాంప్రమైజ్ చేసి అమ్మాయిలు ఇచ్చి ఏదో చేసి మా ముందుకెళ్తారు. అంతేగాని యుద్ధం మాత్రం ఎప్పుడు చేయడు డైరెక్ట్గా. అందుకే అక్కడ మన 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 సోల్జర్స్ ఇండియన్ ఆర్మీ పైనుంచి టాప్ కమాండ్ నుంచి విత్డ్రా అయిపోయిన వెనక్కి వచ్చాయని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ వచ్చినా కూడా శతాంత్ సింగ్ రాథోడ్ అలాంటి వాళ్ళందరూ కొంతమంది అయిపోయి ఇక్కడే ఒకడు ఇంకో ఇంకొక అతను ఇద్దరు కలిసి బీభత్సం సృష్టించారు. అక్కడ చైనా ఒక పాస్లో వెళ్ళాలి, కొండ మీద వెళ్ళిన మనవాళ్ళు ఉన్నారు, తక్కువ పాపం పది పది పదిహేను మంది వాడు ఉంటే అందరూ చచ్చిపోయారు. ఆఖరి ఇద్దరు మిగిలారు, ఇద్దరు మిగిలారు శతాన్ సింగ్ రాథోడ్ రాథోడ్ ఒకడు, ఇంకొకరు.
వాళ్ళిద్దరూ చాలా మందిని లేపేశారు. లేపేయడే కాకుండా వాళ్ళ గన్స్ వాళ్ళ అమ్యునిషన్ మళ్ళీ తీసుకొచ్చి మళ్ళీ వాళ్ళ మీద యుద్ధం చేశారు. ఏదో పెద్ద బెటాలియన్ ఉండిపోయిందని చెప్పి కంగారు పడ్డాడు చైనా వాడు. అప్పుడు నెహ్రూ గారితో ఫోన్లో మాట్లాడింటారు, ఏంటి మన ఒప్పందం ప్రకారం నువ్వు యుద్ధం చేయకూడదు కదా అని అడిగింటాడు. కాకపోతే మరి నా చెప్పినట్టు ఏంటలేదు బాబు, అంటే మీరే చూసుకోండి అని చెప్పి నెహ్రూ చెప్పుంటాడు. నేను my case okay నేను చెప్తున్నాను. సో బేసిక్గా China నెవర్ ఫైట్స్. వాళ్ళు ఈ మాట ఏమో చాలా బాధ వ్యక్తపరిచారు, మనం సింగిల్ China పాలసీ వాడట్లేదంట, చైనా చైనా తైవాన్తో మనం డైరెక్ట్గా ఇంటరాక్ట్ అవ్వకూడదట. సరే, ఇదంతా జయశంకర్ గారు ఎప్పుడో చెప్పాడు, నువ్వు సింగిల్ China పాలసీ మేము ఫాలో అవ్వాలంటే నువ్వు సింగిల్ ఇండియా పాలసీ ఫాలో అవ్వముందు అని. అంటే కాశ్మీర్ గురించి దాని గురించి నువ్వు ఇష్యూ కింద పెద్ద ఇష్యూ చేద్దామని ట్రై చేస్తే మేము కూడా మన చైనా మీద టిబెట్ కూడా పెద్ద ఇష్యూ చేస్తాం అని చిన్న వార్నింగ్ ఇచ్చినట్టు తెలుస్తాం. ఈ మధ్య కాలంలో ఇంకోటి ఏంటంటే టిబెట్ గురించి మన దలైలామా గారు పెద్ద ఆయన, తొంభై ఏళ్ళు దాటిపోయింది, ఆయన టిబెట్ నుంచి పారిపోయి వచ్చి మన ఇండియాలో తలదాచుకుంటున్నారు. ఆయనకి ఒంట్లో బాగోలేదని చెప్పి యూఎస్ వెళ్తున్నాడు ట్రీట్మెంట్కి. యాక్చువల్గా మన దగ్గర లేని ట్రీట్మెంట్ యూఎస్లో ఏం లేదండి, అంత కొత్త విశేషంగా మన ఇండియాలో జరగని ట్రీట్మెంట్ యూఎస్లో జరుగుతుందంటే నేను ఒప్పుకోను. మన వాళ్ళు అడ్వాన్స్మెంట్ అంటే మెడికల్ సైన్స్లో ఇండియన్ మెడిసిన్ అడ్వాన్స్మెంట్ చాలా బాగుంది, they are on par with any other country or even better. So ఇతను అక్కడికి ఎందుకు వెళ్తున్నాడంటే బేసిక్గా పొలిటికల్ గెయిన్స్ కోసం వెళ్తున్నట్టు. యుఎస్ వాళ్ళు కూడా ఒక వారం రోజులు ఉంటారు అతను అక్కడ ఉన్నప్పుడు యుఎస్ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అందరూ కూడా వచ్చి కలుస్తారు. దాంతో చైనా వాడికి మంట రేగుతుంది. బేసిక్గా ఇదొక పొలిటికల్ ప్లాయ్ అయి ఉండొచ్చు. దలైలామా మా గారు దలైలామా గారు ఒక ఎక్స్క్యూజ్ పెట్టుకుని మెడికల్ చెకప్ అని చెప్పి అమెరికన్ డిగ్నరీ డిగ్నిటరీస్తో మాట్లాడడానికి వెళ్తున్నారని అనుకోవచ్చు. చైనా వాడికి ఇదొక బర్నింగ్ పాయింట్, వాడు మాట ఇంకా రేగు. ఇదండి చైనా వాడు బాధ. పిఓజేకే పిఓకే కూడా మనం మనం స్వాధీనం చేసుకుంటాము అని చెప్పి అది అదొక భయం వాడికి పాకిస్తాన్కి కలిపి. వాడేమో దాని కూడా గురించి కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, పిఓజేకే మీద పిఓకే మీద తొందరపడద్దు, మీరిద్దరూ కూర్చుని బయలాటరల్గా సెటిల్ చేసుకోండి అని చెప్పి అది చెప్పాడు, పాపం అడ్వైజ్ ఇచ్చాడు. సరే, ఇదండి మన మోదీ త్రీ పాయింట్ జీరో అనేసరికి చైనాకు వచ్చిన భయం, పాకిస్తాన్కి వచ్చిన భయం కనపడుతూనే ఉంది. జై శ్రీరామ్.